స్లో స్లో, నవ్వద్దు. Slow slow.
నోరు ముయ్యాలి, నోరు తెరవద్దు.
Slow slow.
Super. ఇట్లా ఇలా ఇలా.
Slow slow slow.
Banner cover చెయ్యి.
స్లో.
నవ్వొద్దు, అటు ఇటు చూడొద్దు, మీ పని మీరే చేయాలి. బా, సూపర్ చేస్తారు బేటా.
Slow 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 speed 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 speed, fast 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 fast.
చేయాలి, చేయాలి, ఆగొద్దు. speed, ఇట్లా.
ఎందుకు రమ్మని చెప్పారు? అంబేద్కర్. ఆ? ఆ? ఎందుకు వచ్చారు మీరు అక్కడికి? వాళ్ళు కావాల్సిన మీకేం, మీరు ఎందుకు వచ్చారు? ఆ? అర్థం కాదు. Down, up, down, up, full sitting, down. పూర్తి కూర్చోండి, కూర్చో, కూర్చో, కూర్చో. రెండు. వెరీ గుడ్, ఎక్సలెంట్ చేశారు. ఇంకా గట్టిగా ఆగా. ఎవరు మాట చేతులు ఎదిరి అన్న, చేతులు ఎదిరి. ఇంకా గట్టిగా, ఇంకా. ప్రాణాయామం. ఓకే, ప్రాణాయామంలో విభాగం విభాగం ప్రాణాయామం మూడు రకాలు: కనిష్ట, మధ్యమ, జ్యేష్ఠ. ఓకే, ఇంకా గట్టిగా ఆగా. ఎవరు మాట చేతులు ఎదిరి అన్న, చేతులు ఎదిరి. ఇంకా గట్టిగా, ఇంకా. ప్రాణాయామం. ఓకే, ప్రాణాయామంలో విభాగం విభాగం ప్రాణాయామం మూడు రకాలు: కనిష్ట, మధ్యమ, జ్యేష్ఠ. ఓకే, ఎవరు మాట్లాడుతుంది వెనుక గారు కళ్ళు మూసుకోండి.
తిన్న తర్వాత స్టార్ట్ చేద్దాం అన్న.
ఒక మాట మాట చెప్పించుకోవాలి. ఓకేనా? క్లోజ్ ఉంది. చెప్పేంత వరకు ఎవరు
దా రంజిత, నువ్వే నిన్న చూసావు ఇక నేను చేయలేదు.
ఎవరు మాట్లాడుతుంది వెనుక గారు కళ్ళు మూసుకోండి.
తిన్న తర్వాత స్టార్ట్ చేద్దాం అన్న.
ఒక మాట మాట చెప్పించుకోవాలి. ఓకేనా? క్లోజ్ ఉంది. చెప్పేంత వరకు ఎవరు
దా రంజిత, నువ్వే నిన్న చూసావు ఇక నేను చేయలేదు.
Slow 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 slow.
ఇది నాకు పంపు,
Stop. ఎక్కడ అక్కడ కూర్చోండి.
ఇది నాకు పంపు.
కదిలించాలి, రిమైనింగ్ మొత్తం కాన్స్టాంట్ ఉంచాలి. అర్థమైందా? కళ్ళు ఫస్ట్ పైకి చూడాలి, రెండు కళ్ళు పైకి చూడాలి, సైడ్కి చూడాలి, కింద చూడాలి, మన సైడ్ చూడాలి, పైకి చూడాలి. వన్ అన్నప్పుడు ఒక రొటేషన్ చెప్పాలి. పైకి, సైడ్కి, కిందికి, మళ్ళీ సైడ్కి, మళ్ళీ పైకి. వన్ అన్నప్పుడు ఓకే. నడుము చేతులు పెట్టుకోండి.
వినాలి, గురువు చెప్పింది వినాలి మీరు.
ప్రతి ఒక్కరు నడుము చేతులు పెట్టుకోండి, నడుము చేతులు పెట్టుకోండి. వన్. ఏ ఎవరు మాట్లాడేది?
చూడనా పైకి రైట్.
కిందికి. శరీరాన్ని అంటే స్థూల శరీరం అంటే మ్యాక్రో బాడీ.
పేపర్లో కూడా పెట్టిండు, న్యూస్ పేపర్.
మనకు కనిపించిన శరీరాన్ని అంటే సూక్ష్మ శరీరం. ఈ స్థూల శరీరాన్ని నడిపించేది ఏంటిది? సూక్ష్మ శరీరం. మనకు కనిపించే స్థూల శరీరం ఉంది కదా, ఒక దెబ్బ తాకింది, దెబ్బ తాకింది అనుకో, అది ఎవరు చేస్తారు దానికి? మనసు చేస్తుంది. ఆ మనసు అనేది సూక్ష్మ శరీరం, శరీరం అనేది స్థూల శరీరం. కాన్సెప్ట్ అర్థమైందా? ఈ మనసు కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఈ స్థూల శరీరాన్ని నడిపించేది ఏంటిది? ఎవరు చెప్పారు ఇక్కడ? ఎవరు? Seventy two.
గుండె లబ్ధం అది.
మనిషి నిమిషానికి అరవై సెకండ్లు కదా, ఎన్నిసార్లు శ్వాస తీసుకుని వదిలిపెడతారు? గట్టిగా చెప్పు, అది స్లో చెప్తే గట్టిగా చెప్పాలి కదా. మనిషి నిమిషానికి అరవై సెకండ్లు కదా, ఎన్నిసార్లు శ్వాస తీసుకుని వదిలిపెడతాడు?
ఇటు చేయలేదు నాన్న తినేమని చెవుల మించినండి ఇట్లా చెవులు దాకా ఇట్లా పెట్టండి.
ఎవరు? చెవులు చెవులు తగలాలి. ఓకేనా? పైకి వెళ్ళేటప్పుడు బాగా ఊపిరి పీల్చుకోవాలి, కిందకి వచ్చేటప్పుడు ఊపిరి రిలీజ్ చేయాలి.
వన్
పైకి వెళ్ళేటప్పుడు బాగా ఊపిరి పీల్చుకోవాలి. ఓకేనా? వన్.
టూ
ఎవరు మాట్లాడుతుంది? చేయండి చాలు. ఊపిరి పీల్చుకొని రిలీజ్ చేయి.
త్రీ, మీరు అనొద్దు. ఫోర్ ఫైవ్, ఇట్లా టచ్ చేయాలి. టచ్ చేసి ఇట్లా పెట్టండి.
Very good.
Reverse చెవుకు తాకాలి.
నిదానం. వన్ టూ
వన్ టూ, ఇక్కడ టచ్ చేయాలి, టచ్ చేసి ఆగాలి. త్రీ.
త్రీ. కళ్ళపై పెట్టుకోండి, వేడిని స్పర్శించండి. మళ్ళీ రెండు అరచేతులు లోపలికి చేసుకోండి. ఇప్పుడు మసాజ్ చేసుకుని ముఖము, తల, చెవులు, గొంతు కింద, మెడ వెనుక, ఛాతీ, భుజాలు, పొట్ట భాగం, నడుము భాగం మసాజ్ చేసుకోండి. మళ్ళీ రెండు అరచేతులు లోపలికి చేసుకోండి.
మేడం కూర్చోండి.
అరచేతులు కళ్ళపై పెట్టుకొని నిదానంగా బయట. ఎలా ఉంది? మనసు ప్రశాంతంగా అనిపిస్తుందా లేదా?
ఎలా ఉంది నాన్న?
ఓకే. ఇట్లా మీరు ప్రతిరోజు పది నిమిషాలు చేయండి. మళ్ళీ తర్వాత.
బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. Banner last.
శ్వాస తీసుకుంటుందో ఆ జీవి ఎక్కువ సంవత్సరాలు బతుకుతుంది. కాన్సెప్ట్ మన నిమిషానికి ఎంత తీసుకుని పదిహేడు సార్లు తీసుకుంటున్నానా? మన నిదానం గాలి హండ్రెడ్ పర్సెంట్ గాలి పీల్చుకుంటున్నావా? పీల్చుకోవట్లేదు. మనం ఎందుకు మన మన మనిషి జీవితం అయితే ఒకప్పుడు వన్ ట్వంటీ ఇయర్స్ బతుకుతారు. మన పెద్దవాళ్ళు ఎన్ని సంవత్సరాలు బతుకు? వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి హండ్రెడ్, హండ్రెడ్ నుంచి నైంటీ ఇయర్స్, నైంటీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్కి వస్తుంది. ఎందుకు తగ్గుకుంటూ వచ్చింది? శ్వాస మీద కాన్సన్ట్రేషన్ లేదు. అంటే ఏ జీవితే అప్పుడు పెద్దవాళ్ళు ఏం చేశారు, ఋషులు ఏం చేశారు, ఒక హిమాలయానికి వెళ్ళి అక్కడ శ్వాస తీసుకుని నిదానం బ్రీతింగ్ కాన్సన్ట్రేషన్ నిదానం గాలి పీల్చుకుని నిదానం వదిలిపెట్టేవాడు. ఇప్పుడు చేస్తున్నాం అట్లా మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతుంది, మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతుంది. అందుకోసమే మనకు ఆయుష్ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఆయుష్ పెంచుకుందామా వద్దా? ఓకేనా? ఇప్పుడు మనం నిదానం గాలి పీల్చుకుని వదిలిపెట్టాలి. ఓకే, కొద్దిసేపు నవ్వాలిగా. ఓకేనా? నవ్వడమే యోగం, నవ్వకపోవడమే రోగం. చూడు అర్థమైంది ఎందుకు చెప్పానా? ఓకే, ఎలా ఉంది? ఓకే
ఇట్లా స్ట్రక్ అవుతుంది.
ఎవరైతే వినర్లో వాళ్ళతో పాటలు పాడి.
ఓకే, నెక్స్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అయిపోయిందిగా.
ఆ ఆ నడుస్తాను మనది. అది కంటిన్యూషన్ వస్తుంది చూడు మధ్యలో మధ్య.
ఓకేనా? నెక్స్ట్ ప్రాణాయామ. ప్రాణాయామ ఓకేనా?
చిన్న
ప్రాణాయామ పేరు విన్నారా?
ఈడ ఉండే కవర్ చేయాలి ప్రాణాయామం.
ప్రాణాయామ అంటే పేరు విన్నారా?
మీరు తిరగొద్దు ఇక, ఈడ ఉండి ఇట్లా కవర్ చేయాలి.
ఎక్కడ విన్నారా? ఏ బాబు, ఏ
సార్ పడద్దా?
సార్ వద్దు, అవసరం లేదు.
ప్రాణాయామ పేరు లేకన్నా ప్రాణాయామ ఎవరైనా విన్నారా?
పిల్లలు చాలు,
ఎనీబడి ఎల్స్? ఒక్కరు కూడా లేదు కదా ప్రాణాయామ లేదా?
మొత్తం వస్తారు అందరు. పైన క్రాస్ ఉండి
అంటే ప్రాణాయామం చేసినప్పుడు ఏమవుతుందంటే మన ఆయుష్ పెరుగుతుంది.
ఇట్లా ఉండి నేను చెప్తా చూడు, ఏం చేసేటప్పుడైనా ఇది ఉంది కదా, ఇట్లా ఇట్లా తీసే చాలు, ఇక అందరు వస్తారు ఇట్లా.
ఓకే, ఆయుష్ మనకు పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు మనిషి నిమిషానికి నిమిషానికి శ్వాస తీసుకుని వదిలిపెడతాడు.
ఓకేనా? ఆ చివరి పోయి
ఓ మా ఓ పెద్ద మనిషి పక్కనే మాట్లాడిపో, అక్కడే మాట్లాడిపో.
అసుండ పోయి మాట్లాడే, అర్థమైందా? ఇట్లా ఇట్లా అటు పోయి ఇటు మళ్ళీ ఇటు, ఓకేనా?
ఓకేనా? మళ్ళీ మొత్తం చెప్పాలి.
బాడీ కదలొద్దు, ఓన్లీ హ్యాండే కదలాలి.
You have to rotate your hand only. Four,
Sudhakar అటు ఇటు, అమ్మాయిలు చేయట్లే.
five. Very good. Reverse.
Reverse ఇట్లా పెట్టండి,
One, three,
స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా పెట్టాలి.
four, five. Very good. Excellent. Next hand.
ఈ హ్యాండ్ నా ఈ హ్యాండ్ ఇట్లా పెట్టండి.
Next hand. Okay. Rotate your hand only. Four, five. Reverse. One, two, three, four, Five.
Super.
Very good.
దిగండి ఇట్లా.
Five.
ఏకాగ్రతతో తినాలి. మళ్ళీ అడుగుతారు మధ్యలో వచ్చి ఎట్లా చేసిరని చెప్పకుంటే మళ్ళా రివర్స్ అంటే ఎట్లా మళ్ళీ మళ్ళీ
Reverse. One. Five. Very good. Excellent చేశారు. One eight. Very good. చప్పట్లు కొట్టండి. ఏ పేరు పేరు? మమ్మల్ని. Very good. పద్దెనిమిది సార్లు, పదహారు నుంచి పద్దెనిమిది సార్లు నిమిషానికి శ్వాస తీసుకుని వదిలిపెట్టాలి. అర్థమవుతుంది కదా? మనం హండ్రెడ్ పర్సెంట్ గాలి పీల్చుకుంటున్నామా? అదే శ్వాస తీసుకుంటాం, అంతేనా? అది కుక్క అయితే కుక్క సుమారు అరవై సార్లు శ్వాస తీసుకుని వదిలిపెడతాం, అంతేనా? అంటే అది మన ఇప్పుడు మేక ఉంది మనకి ఎన్నిసార్లు శ్వాస వదిలిపెడుతుంది? దగ్గర దగ్గర నిజాన్ని ఫార్టీ టైమ్స్ శ్వాస వదిలిపెడుతూ ఉంటుంది. అదేవిధంగా ఏనుగు అయితే తొంభై సార్లు శ్వాస నిదానంగా నిదానంగా. ఓకే, ఏ జీవి అయితే గిన తక్కువ సార్లు శ్వాస తీసుకుంటుందో ఆ జీవి ఎక్కువ సంవత్సరాలు బతుకుతుంది. అర్థమైందండి? ఏ జీవి అయితే తక్కువ సార్లు శ్వాస తీసుకుంటుందో ఆ జీవి ఎక్కువ సంవత్సరాలు బతుకుతుంది. తాబేలు పేరున్నారా? తాబేలు ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది తెలుసా? ఓకే, ఇంకా వెరీ గుడ్. ఓకే, రెండు వందల యాభై సంవత్సరాల నుంచి మూడు వందల సంవత్సరాలు బతుకుతుంది. ఎన్ని సంవత్సరాలు? రెండు వందల యాభై సంవత్సరాల నుంచి మూడు వందల యాభై సంవత్సరాలు బతుకుతుంది. ఎందుకంటే అది నిమిషానికి వెన్నుముక నిటారుగా పెట్టుకోండి, బాగా ఊపిరి పీల్చుకోండి. రెడీ? రెండు మోచేతులు నేలను తాకుతూ ఉండాలి. అరచేతులు ఆకాశం వైపు, ముక్కు ముఖాల మధ్యలో.
నేల డౌన్ చేయి. ముక్కు కాళ్ళు అట్లా పెట్టుకోండి. కాలు కాలు వెనక్కి పోని, వెనక్కి కాలు వెనక్కి పోని. అప్. బాగా ఊపిరి పీల్చుకోండి. రెడీ, డౌన్. డౌన్ రావట్టే మోచేతులు ఆకాశం పని చెప్పాను. అప్. బాగా ఊపిరి పీల్చుకోండి. రెడీ, డౌన్. అప్. బాగా ఊపిరి పీల్చుకోండి. రెడీ, లాస్ట్. శూన్యకంలో ఎంతసేపు ఉండగలుగుతా అంతసేపు ఉండలేము అనుకున్నప్పుడు మాత్రమే నిదానంగా పైకి లేకండి. నిదానంగా పైకి లే పైకి లేపు. పాదాల రెండు మోకాలు పైకి, రైట్ మోకాలు వెనక్కి పోనించండి, రైట్ వెనక్కి ముందుకు రానించండి, లెఫ్ట్ మోకాలు వెనక్కి పోనించండి, ముందుకు రానించండి. రెండు పాదాలు టచ్ చేయండి, రెండు పాదాలు టచ్ చేయాలి. పాదాలు టక్క టక్కని కొట్టాలి పాదాలు. ఓకే, రెండు పక్కకు వాల్చండి, షీట్ ఆట వాల్చండి. రెండు పక్క చేతులు పక్కన పెట్టు, షీట్ వాల్చు. కాళ్ళు ఇటు తీసుకురండి. కాళ్ళు వాటర్ తీస్తా.
ఫైవ్ కాదు, సాయిరామ్ అనాలి. అంటే ఇప్పుడు ఫస్ట్ ట్రయల్ కాబట్టి
ఇప్పుడు వచ్చింది.
సాయిరామ్.
ఎవరు మాట్లాడు సీరియస్. Start one
Two, three, four, Sairam. Six, seven, eight, nine, twelve, thirteen, fourteen, Sairam. Fifteen, seventeen, eighteen, Sairam. Twenty four, Sairam. Twenty six,
నవీనా.
ఆ బీర్ పాల బలవంతంగా ఉందంట. నవీన్ కొంచెం గడిపోయాము.
నేను బేస్తా, పట్టుకోను.
ఆయన ఇది నువ్వు లేకుంటే
అన్నా, పట్టుకుందానా?
ఏం కాదు, ఏమైంది రెండు నిమిషాలు.
Out sir, workout.
five vada vada five idli five vada five
ఇప్పుడు మీరు ఒక పని చేయండి. ఈరోజు ఇక్కడికి ఎంప్లాయీస్
Out out ఇద్దరు out.
five vada idli vada five
మౌలిక వసతులకు సంబంధించి స్కూల్లో కావాల్సిన బీరువాలు కానీ తడి
five
పిల్లలకి ఏమున్నాయి, ఏమైతే బాగుంటుంది
vada
అది మనం మాట్లాడేటప్పుడు చెప్తాం.
vada
ఎవరన్నా దాతలు ముందుకు
five five vada vada five idli అవుతా ఇడ్లీ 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 ఓకేనా? ఈ విధంగా మెయిన్ అందుకోసమే చెప్పేటప్పుడు జాగ్రత్తగా నాన్న మాట్లాడు. ఎవరు మాట్లాడు? అచరం తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. ఓంకార బీజ రూపాయ సర్వేశాయ జగత్పతే ప్రథమాయ నమస్తుభ్యం సత్యసాయి గణాధిప. ఓం సాయీశ్వరాయ విద్మహే గట్టిగా సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Okay, right, open your eyes right. మనం ఇప్పుడు ఎందుకు వచ్చాను ఇక్కడికి? యోగా. ఓకే, యోగా అంటే మీకు స్ట్రైట్ నాకు ఇదిగో ఒక లైన్ కనిపిస్తుంది. ఆ నియమాలు ఏ ఎవరు మాట్లాడుతున్నారు? Okay, ninth class raise your hands. ఎంతమంది? అంతేనా? Ninth all stand up right. మిగతా ఎవరు లేదు, మిగతా కామ్గా ఉండాలి. ఓకే నాన్న, పిల్లలు ఎవరు మాట్లాడద్దు, ఓకేనా? ఎవరు మాట్లాడద్దు, వాళ్ళు ఆడిపిస్తాను, గమనిస్తూ ఉన్నాను. నాన్న మీ అందరు వెనక్కి వెనక్కి మూవ్ బ్యాక్, ముందుగా నిలబ నిలబడండి. ఎవరు మాట్లాడుతారు చెప్పాను కదా, నిలబడు. నువ్వు నువ్వు నెట్టుకుంటే నువ్వు నువ్వు నెట్టుకుంటే ధైర్యంగా రావాలి ముందుకు రా. నువ్వు నువ్వు నెట్టు మంచి నిలబడు. నన్ను ఎవరు మాట్లాడతారు? ఏ బాబు ఎవరు మా నెక్స్ట్ మిమ్మల్ని కూడా ఆడిపిస్తా, బాయ్స్ కూడా ఆడిపిస్తా, ఓకేనా?
ఎందుకు ఎందుకంటే చేసావు? ఓకే, కొంచెం దూరం చెప్తాను. నేను ఎట్లా చెప్తా అట్లా చేస్తుంటా. చేస్తారా? చేయరా? గట్టిగా అండి. Very good. Okay, one two hundreds వస్తాయి మీకు? నెంబర్స్ వస్తాయి? వస్తాయి, బాగా వస్తాయి కదా. వన్ టూ అందరికి వస్తాయి కదా. హండ్రెడ్ వస్తే ఎక్కువ అవుతాం అనుకో. ఓకే, నేను ఒక కొన్ని నియమాలు చెప్తాను, ఆ నియమాలు తగ్గట్టు మీరు చెప్పాలి. Okay, one two three four. In the place of five you have to use the word of Sairam. ఐదు ప్లేస్ ఏం చెప్పమని చెప్తున్నా? Sairam. Six seven eight nine Sairam. Eleven twelve thirteen fourteen Sairam. Sixteen seventeen eighteen nineteen twenty one twenty two twenty three twenty four. Simple, ఏముంది కదా. మీకు చెప్తాను కదా, డౌట్ ఉంది. Very good. ఇంకా ఇంకా చెప్తాను, మంచి కూర్చోండి. ఏంటి కూర్చోండి, పల్లెటూరు కూర్చోండి. నెక్స్ట్ ఇంకా ఏదైనా చెప్పు. యోగా అంటే అర్థమైంది. ఓకే, మన మనస్సు శరీరం యొక్క కలయిక యోగా. ఓకేనా? ఎవరు మాట్లాడదు. ఓకే, నేను చెప్పే జాగ్రత్తగా ఒక అర్ధగంట సేపు క్లాస్ ఉంటుంది. ఆ అర్ధగంట జాగ్రత్తగా మధ్య మధ్య క్వశ్చన్ చేస్తుంటే సమాధానం చెప్తూ ఉంటాను. ముందే చెప్తాను, అర్థం కాకపోతే మళ్ళీ అడుగు. క్లాస్ అయిపోయిన తర్వాత నేను చెప్పినప్పుడు జాగ్రత్తగా వినండి. ఓకే, ఈ పిల్లలకి మెయిన్ చిన్న చిన్న పిల్లలు బాగా కాన్సన్ట్రేట్ బాగా.
అందరు వీడియో తీస్తున్నా.
ఓకేనా? మనస్సు శరీరం యొక్క కలయికనే యోగా. మన పల్లెటూరులో మన పొలం దున్ను దున్నుతాం కదా, ఎన్ని ఎన్ని ఎడ్లు ఉంటాయి? ఎడ్లు ఎన్ని ఉంటాయి? రెండు ఎడ్లు. ఆ ఎడ్లు మధ్యలో పోతున్న మధ్యలో అక్కడ ఏంటంటే గాడి లాంటిది పెడతారా? గాడి లాంటిది పెడతారా? తవ్వుకుంటూ పోతుంటారు కదా. నన్ను ఎవరు మాట్లాడుతండి, మళ్ళీ మాట్లాడి చెప్పించుకోవద్దు, చెప్పానా? Move back. Okay, రెండు ఎడ్లు ఉంటాయి కదా, రెండు ఎడ్లు మధ్యలో పడుకుంటూ నాగలు పెట్టుకుని దున్నుకుంటూ పోతుంటారు. అంటే మనస్సు శరీరం యొక్క కలయికనే యోగా అంటే. మనస్సు శరీరం యొక్క కలయికనే యోగా అంటే. శరీరం యొక్క రెండు రకాలు, ఒకటి స్థూల శరీరము ఒకటి, రెండోది సూక్ష్మ శరీరం. నేను చెప్పిన ఏం చెప్పాను మీకు? ఏం చెప్పాను? ఏం ఏం చెప్పాను? స్కూల్ కూడా వచ్చారా? క్వశ్చన్ చేస్తాను చెప్పాడా చెప్పలేదా? ఇప్పుడు క్వశ్చన్ వచ్చిందా నా దగ్గర నుంచి? వచ్చిందా? ఏ క్వశ్చన్ వచ్చింది ఇప్పుడు? ఎన్ని రకాలు ఉంటాయి శరీరం? ఎన్ని రకాలు ఉంటాయి? ఏమొచ్చింది ఆ క్వశ్చన్? ఏం చేస్తున్నారు? జాగ్రత్తగా కీప్ బ్యాక్వర్డ్ స్ట్రైట్లీ. వెన్నుముక నిటారు పెట్టుకో, వెన్నుముక నిటారు కండి, వెన్నుముక అది నిదానం పడుకుని పూర్తి గాలి పీల్చుకోండి, పూర్తిగా వదిలివేయండి. పూరక నాలుగు సెకండ్లు గాలి పీల్చుకోండి, కుంభక రెండు సెకండ్లు అట్టు పెట్టండి, రేచక ఐదు సెకండ్లు కంఠస్వరం ముక్కు ద్వారా పూర్తిగా వదిలి. వెరీ గుడ్. మళ్ళీ ఎలా కూర్చోండి.
నేను ఇవన్నీ చూస్తున్నా.
చేతులు ఆకాశం పైకి లేపు, గడ్డం ఛాతి కానిచ్చు, గడ్డం ఛాతి కానిచ్చు, గడ్డం ఛాతి కానిచ్చు, చేతి పైకి లేపు, చేతి వెనక్కి చేతి గడ్డం ఛాతి కానిచ్చు, గడ్డం ఛాతి కానిచ్చు, చేతి వెనక్కి పోనీ. క్లోజ్ రైస్, గడ్డం ఛాతి కానిచ్చు.
ఇది
ఒక్క నిమిషం.
వెనకకు పోయి
నిదానంగా గాలి పీల్చుకోండి, నిదానంగా వదిలివేయండి. పూర్తి గాలి పీల్చుకోండి, పూర్తిగా వదిలివేయండి. కొంచెం పెయిన్ వస్తుంది, నొప్పిని అనుభవించాలి, భరించాలి, ఓపికతో ఉండాలి. లాస్ట్ టూ మినిట్స్ ఉంది. నిదానంగా గాలి పీల్చుకోండి, నిదానంగా వదిలివేయండి. ప్రతి ఒక్కరూ శూన్యకంలో కూర్చుని ఆపేయండి. రెండు అరచేతులు ఆకాశం వైపు ఆనించండి. అరచేతులు తీసుకు తొడలపైన
నెంబర్ వన్
బాగా నమస్కార పొజిషన్ పెట్టండి.
నెంబర్ వన్ ఏం చేయాలంటే ఇట్లా పెట్టాలి.
చూడండి అట్లా, ఓకేనా నాన్న? బాగా గమనించండి.
మీరు కింద ఉండి చూడండి. నెంబర్ వన్
నెంబర్ టూ, ఊపిరి ఊపిరి పీల్చుకుంటూ పైకి వెళ్ళిపోండి, సాష్టాంగ నమస్కారం పెట్టుకోండి.
కదా,
ఓకేనా? పొట్ట మొత్తం ముందుకు రావాలి, రెండు చేతులు వెనక, చేతులు వెనక్కి వెళ్ళిపోయి పొట్ట మొత్తం ముందుకు రావాలి.
చూడండి, మీరు చూడండి, ఇట్లే కాలు దగ్గరకు ఉండాలి, ఇట్లా పెట్టాలి.
అరచేతుల నుంచి పాదాల వరకు అర్ధచంద్రాకారం కనిపించాలి. అరచేతుల నుంచి పాదాల వరకు చూడు అర్ధచంద్రాకారం కనిపించాలి. ఓకే, బాగా ఊపిరి పీల్చుకోండి. నెంబర్ త్రీ, పొట్టలు గాలి మొత్తం రిలీజ్ చేయండి. రెండు అరచేతులు పాదాల పక్కన పెట్టుకోవాలి, ముక్కు మోకాల మధ్యలో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? గాలి మొత్తం రిలీజ్ చేయాలి. ఓకేనా? చూడు, ఇది నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్ చూడండి, రైట్ లెగ్ వెనక్కి తీసుకోండి,
ఇట్లా ఉంది కదా రైట్ లెగ్ కదా ఇది, ఇది ఇట్లే ఉంచాలి, ఇట్లా
ఇది కాలు వెనుక్కు, రెండు చేతులు పాదాల పక్కన అట్లా కాంచాలి కూర్చోవాలి.
ఇట్లే ఉంచాలి.
అర్థమవుతుందా?
ఓకేనా?
రైట్ లెగ్ మాత్రం వెనక్కి వెళ్ళాలి, ఊపిరి పీల్చుకుంటూ వెనక్కి వెళ్ళాలి. ఓకేనా? అర్థమవుతుందా? అమ్మాయి ఇటు చూస్తున్నా, అర్థమైందిగా?
ఇది చూడాలి,
అది నెంబర్ ఫైవ్, ఈ రెండో లెగ్ వెనక్కి పోతుంది.
ఈ లెగ్ కూడా వెనకకు పోవాలి ఇట్లా.
ఏ బాబు, రెండో లెగ్ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? నెంబర్ సిక్స్ చూడండి, బాగా గమనించండి.
నెంబర్ సిక్స్ అన్నప్పుడు చూడండి,
గడ్డము, ఛాతి, అరచేతులు, పాదాలు ఆకాశం చూసుకుంటూ కనిపిస్తుంది. పొట్టలో గాలి మొత్తం రిలీజ్ చేయాలి. ఓకేనా?
గాలి
నెంబర్ సెవెన్, బాగా ఊపిరి పీల్చుకుని పైకి లేపాలి. అర్థమైందా నాన్న? అర్థమైందిగా? నెంబర్ సెవెన్, నెంబర్ ఎయిట్ చూడండి, పర్వతాసనం.
పర్వతాసనం.
అంటే రెండు పాదాలు పూర్తిగా నేలను తాకుతూ ఉండాలి. రెండు పాదాలు పూర్తిగా రెండు పాదాలు పూర్తిగా నేలను తాకుతూ ఉండాలి. చూడండి, ఇన్వర్టెడ్ వి షేప్ ఇలా ఉంటుంది. వి ఇన్వర్టెడ్ వి అంటే ఎలా ఉంటుంది అట్లా. బాగా గమనించండి. వీలైనంత వరకు తలను నేల మీద కూర్చొని చేసుకోవాలి. ఇది number eight. Number nine, left leg ముందు తీసుకుంటుంది చూడండి అట్లా.
రైట్ లెగ్, ఇందాక లెఫ్ట్ లెగ్ ఎందుకు?
ఓకే చూడు, బాగా గమనించండి. This is number nine. ఏంటి, బాగా ఊపిరి పీల్చుకుంటూ తల పైకి లేపాలి. అర్థమవుతుందా నేనా? ఓకేనా? నెంబర్ టెన్, ఆ లెగ్ కూడా ముందుకు వస్తుంది. చూడు, ముక్కు మోకాళ్ళ మధ్యలో పెట్టుకోండి. అర్థమైందిగా? పొట్టల గాలి మొత్తం రిలీజ్. నెంబర్ లెవెన్, బాగా ఊపిరి పీల్చుకోవాలి. నెంబర్ ట్వెల్వ్, గాలి మొత్తం రిలీజ్ చేయాలి.
ఇది నాన్న ఓకేగా?
ఇప్పుడు మీకేమైనా డౌట్ ఉందా?
చేయాలి.
అర్థం ఎవరైనా చేయగలుగుతారు ఇక్కడ? ఎవరైనా ఎవరైనా ఎవరికైనా ఒకసారి చూడండి.
అందరు లేరు, అందరూ.